కృషి ఏం చేస్తుంటారా?
ఏం వ్యవసాయం చేస్తాం.
చూసామా ఎట్లుంది రుణమాఫీ, రైతు భరోసా వేసిండా revanth reddy?
ఏడ చేస్తాడు, వాళ్ళు చేస్తాడు అంటే ఏ ఎండది వచ్చింది టింగు టింగు అంటున్నాడు.
ఆ? ఎందుకే టింగు టింగు అని కూడా పడుతుంది? ఆ.
ఏం చేస్తాం ఇక ఐదేళ్ళ పాటు ఇక అవన్నీ కాదు, ఇంకేం చేస్తాం?
ఆ. ఆ. ఎందుకు ప్రజాపాలన చేస్తున్నట్ట మీకు అన్ని చేస్తూ ఉంటాయి?
చేస్తాను చేస్తాను చేస్తాను.
ఆ?
ఏం చేయడు తమ్మి, ఏం లాభం లేదు, వేస్ట్ వేస్ట్.
ఆ. ఎందుకే
ఏమంటే మరి ఏం చేయాలి ఇక?
రెండు లక్షలు రుణమాఫీ చేసిండట, రైతు భరోసా టింగు టింగు అనుకుంటే వేసినాడు.
ఎవరికి మేము అస్సలు అస్సలు మాతో మేము తీసుకున్నాం లేదు, మేము అప్పే తీసుకుండేది.
ఆ. ఆ. కొన్ని భరోసా పైసలు అన్న వచ్చినాయా మరి?
ఏ రాలేదు.
రాలేదా? ఏమంటారు అధికారులు?
ఏమంటారు ఇక?
ఆ.
ఏ చూస్తే మేము చూస్తే కూడా రాలేదు. నిన్న మొన్న పడ్డాయి పడ్డాయి అన్నారు, లేదు పడలేవు,
ఆ. కొన్ని ఆరు గ్యారెంటీలు అయినా వచ్చినాయా?
అవి లేవు, ఆరు గ్యారంటీ లేవు, అవి లేవు,
ఆ. ఆ. ఆరు గ్యారెంటీ కూడా ఇవ్వలేదా?
ఏ లేదు
మీకు నాలుగు వేల పింఛన్లు కూడా పెంచుతా అన్నారు కదా,
లేదు లేదు, రెండు వేలు ఇచ్చాడు.
రెండు వేలు ఇస్తారా? ఎట్లుంది మరి revanth reddy పాలన బ్రహ్మాండంగా ఉందా?
మంచిగానే ఉండదు, మంచిగానే ఉండదు అంతే.
ఆ. ఆ. ఏమనుకుంటారు జనాలు ఊర్లో?
ఏమబ్బా మేము అడవిలో ఉంటాం, మాకు తెలియాలి.
ఆ. రైతులకు ఎట్లుంది మరి?
మీరు రైతులకు గదే కథ కదా.
ఆ.
ఓ ఆ రుణమాఫీ అంటే అది అది ఏమన్నా ఆయనేమో రైతు భరోసా నన్ను వేయాలి కదా, అవి లేవు.
ఆ. ఆ.
ఆఖరి కురి పెట్టుకొని సచ్చకమే ఉండదు ఇక.
ఆ.
అప్పులు తెచ్చుకొని
ఆ. ఎందుకు అంత పెద్ద మాట అంటున్నావు ఏంది బాబు?
మరి ఏం చేస్తాం ఇక?
ఉమ్. చేసేది ఏం లేదంటావా?
చేసేది ఏం లేదు.
ఆ. ఎందుకు అయిపోయినాయంటే మరి పైసలు?
ఏమో తెలియదు అబ్బాయి,
kcr ఉన్నప్పుడు వస్తుండేనా?
వస్తుండే ఖచ్చితంగా వస్తుండే, ఖచ్చితంగా ఆసరా అవుతుండే.
ఆ. ఆసరా అవుతుండేనా? ఆసరా అవుతుండే, అవి ఇవి తెచ్చుకునేటోళ్ళు. మరి మొన్న టింగు టింగు అనుకుంటూ వస్తాయని అన్నాడు కదా మరి?
ఏడ లేవు, టింగు లేదు టింగు లేదు,
ఆ. ఏది లేదా?
లేదు లేదు.
అంతేనా?
సీఎం వచ్చినట్టు పోదాంపా, ktr వచ్చిండు పోదాంపా అంటుడా.
సీఎం వాళ్ళు వచ్చి ktr గారు వచ్చి అంతేనా? ఎట్లా అనిపిస్తుంది మరి మీ తండా ktr వచ్చిందా?
కేటీఆరే మంచోడు.
ఆ.
తెలంగాణ తెచ్చిందే వాళ్ళు కదా, కన్నా కష్టపడి.
ఉమ్.
ఇప్పుడు మేము చేసిన మేము వండి పెట్టిన కుండలకి ఎవడని రావచ్చు.
ఆ. ఉమ్. kcr కష్టపడ్డాడు అంటవా?
kcr తండ్రి కష్టపడ్డాడు.
ఆ. kcr కష్టపడ్డాడు. మరి తెచ్చుకున్న తెలంగాణ ఇట్లా ఆగమైపోతుంది అనుకున్నారా?
ఇక ఇక మా తానే ఉండదు, మా తానే మా పబ్లిక్ తానే ఉండదు.
పబ్లిక్ దాన్నే ఉంది. మరి మీరే కదా ఓట్లేసి గెలిపించుకున్నారు.
అదే మేము అసలు ఏ లేదు, మేము ఇక్కడ వేసినాము,
ఆ. ఎక్కడ వేసిర్రు?
ktr వేసినాం,
ktr వేసి కార్కి వేసిర్రు ఎక్కడ?
కారుకి వేసినాం, కారుకి వేసినాం.
ఓకేనే. మరి ఇచ్చిన హామీలను అమలైనట్టేనా?
ఏడ కాలేవు, ఏం కాలేవు.
ఉమ్. ఏం కాలేదా? మరి మళ్ళీ ఎవరు రావాలనుకుంటారు, ఏమనుకుంటారు జనాలు? ఏం
ఇక ఏమో ఇక ఐదేళ్ళ తర్వాత ఎవడొస్తాడో, మేము బతామో సస్తాము.
అంతేనా?
అందువల్ల మస్తు బాధలు ఉన్నాయి, ఏం చేస్తాం,
అన్ని బాధలు ఉన్నాయా? ఆ. మస్తు బాధలు ఉన్నాయంట.
మస్తు బాధలు ఉన్నాయి.